గోదావరి బ్రిడ్జ్ వద్ద సమ్మక్క సారలమ్మలను బుధవారం ఆర్జీ సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్లు దర్శించుకున్నారు.
సమ్మక్క సారలమ్మలను దర్శించుకున్న అనంతరం సేవా అధ్యక్షురాలు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా వనదేవతలు సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా జరుగుతున్నాయని, గోదావరిఖనిలో కూడా సమ్మక్క సారలమ్మ జాతర చాలా బాగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. సమ్మక్క సారలమ్మ జాతరలో సింగరేణి సంస్థ తరపున అభివృద్ధి చేపట్టే అవకాశం తమకు రావడం సంతోషంగా ఉందన్నారు. ఆ తల్లుల దీవెనలు ఉంటే అన్నీ ఉన్నట్లేనన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు ఇవాళ గోదావరిఖని సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర మా సింగరేణి ఆర్జీవన్ ఏరియా సేవా సభ్యులందరితో, అలాగే మా లేడీస్ క్లబ్ సభ్యులందరితో దర్శనానికి వచ్చాము, అమ్మల దర్శనానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత వైభవంగా ఈరోజు మనం సమ్మక్క సారక్క జాతరను జరుపుకుంటున్నాము. ఇది ఇన్ని రోజులు దేశీయంగా ఉన్న జాతర ఇవాళ గ్లోబలైజ్ అయిపోయింది. మొన్ననే న్యూజిలాండ్ నుంచి కూడా వచ్చిన ప్రతినిధులు మన సమ్మక్క సారక్క మేడారం దర్శనం చేసుకున్నారు. మరి ఇంత గొప్ప వనదేవతల జాతర ఇది. ఇంత గొప్ప జాతరకు సింగరేణి సంస్థ సహకారం అందించడము, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, స్థానిక ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం చాలా మేము ఇందులో పాత్ర మాకు దొరకడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అమ్మ దీవెన లేనిది ఏది కాదు. ఎవరితో జరగాలో అది జరగడం కూడా రాసి పెట్టి ఉంటుంది. సో ఇంత మంచి జాతరలో మా వంతుగా మా అందరి అధికారులు సహకారం అందించడం కూడా చాలా సంతోషంగా అనిపిస్తున్నది. మేమందరం బ్లెస్డ్గా ఫీల్ అయిపోతున్నాము. అండ్ ఈ జాతరకు అందరికీ వచ్చే భక్తులను దాదాపు 5-6 లక్షల మంది భక్తులను అంచనా వేస్తున్నారు. వీరందరికీ కూడా సకల సౌకర్యాలను సింగరేణి సంస్థ తరఫున కానీ, రామగుండం పురపాలక సంస్థ తరఫున కానీ అరేంజ్ చేయడం జరిగింది. అందరూ భక్తులు విచ్చేసి అమ్మవారి దీవెనలను పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా చూసే బాధ్యత ఇవాళ సంస్థ తరఫున తీసుకున్నారు మా అధికారులందరూ కూడా. మరొకసారి మీ అందరికీ మనవి చేస్తున్నాను, అధిక సంఖ్యలో హాజరయ్యి మరి అమ్మవారి దీవెనలు తీసుకోవాలని చెప్పి.
అలాగే గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ జాతర ప్రాంగణంలో పోలీస్ శాఖ పరంగా బందోబస్తును పరిశీలించి సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోలీస్ శాఖ పరంగా జాతర ప్రాంగణంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని భద్రతా చర్యలు చేపట్టామని, జాతర ప్రాంగణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిఘా ఏర్పాటు చేశామన్నారు. భక్తులకు సులభంగా సమ్మక్క సారలమ్మ దర్శనం జరిగేలా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు.
నమస్కారం.
ఈ 4 రోజుల్లో జరగబోయేటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు రామగుండం సిపి గారి నిర్దేశం లోపల, పెద్దపల్లి డీసీపీ గారి ఆధ్వర్యం లోపల దాదాపు 500 మందితోటి ఇక్కడ మేము భక్తులందరికీ కూడా సరైన వాతావరణం లోపల, నిర్భయంగా ఆహ్లాదకరమైన వాతావరణం లోపల దర్శనం చేసుకునే విధంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని బాతింగ్ ఘాట్ దగ్గర సపరేట్ బందోబస్తు, గుడి దర్శనానికి సపరేట్ బందోబస్తు, తర్వాత పార్కింగ్ దగ్గర కూడా సపరేట్ బందోబస్తు చేసి భక్తులకు పూర్తి సౌకర్యవంతమైన రీతిలో దర్శనం జరిగే విధంగా ఏర్పాటు.
కాగా జాతరకు వచ్చే భక్తులు Lions Club of Vasavi Club ఆధ్వర్యంలో కొమరవెల్లి సుధాకర్ జాతర జరిగే 4 రోజుల పాటు మినరల్ వాటర్ సౌకర్యాన్ని కల్పించారు.
మినీ మేడారం అయిన గోదావరిఖని ప్రాంతంలో లయన్స్ క్లబ్ ఆఫ్ వాసవి ఆధ్వర్యంలో వాసవి అధ్యక్షులైన సుధాకర్, కొమరవెల్లి సుధాకర్ గారు ఈ యొక్క 4 రోజులు మినరల్ వాటర్ ఎంత అయితే అంత స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి మన గోదావరిఖని ప్రాంత ప్రజలందరి తరఫున, భక్తులందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుండేది లయన్స్ క్లబ్ మెంబర్సే. అందులో కొత్తగా ఈ సంవత్సరం లయన్స్ క్లబ్ ఏర్పడ్డా కూడా వారి యొక్క సేవా కార్యక్రమంలో చాలా ముందుండి మొన్ననే స్కూళ్లకు బెంచీలు కానీ, పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ పంపిణీ చేయడం అండి. ఒక పెద్ద జాతరకు ఒక మంచి సేవా కార్యక్రమం చేయాలి. ప్రతి ఒక్కరూ నీళ్లకు ఏదైతే ఎంతో శుభ్రమైన నీళ్లు అందిస్తే జాతరలో ఎలాంటి ఇబ్బందులు కలగవని ఆలోచన చేసి వారు ప్రతిరోజు ఎన్ని క్యాన్ల మినరల్ వాటర్ అయినా అందించడానికి వారు ముందుకు వచ్చినందుకు మా అందరి తరఫున Lions Club of Ramagundam, Lions Club of Spoorthi మరియు ఇక్కడ గోదావరిఖని ప్రాంతంలో ఉన్న లయన్స్ క్లబ్ అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ప్రజలు వినియోగించుకోవాలని, ఎంతమందికి దాహం వేసినా కూడా దాహం తీర్చడానికి వారు ముందుకు వచ్చిన మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all. Long live Lions.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.